ఇది స్టార్ట్ అవుతుంది అనేది. Welcome to Ramesh Anveshana YouTube channel. ఇప్పుడు మనం చేస్తున్న వీడియో వచ్చేసి నల్లగొండ విలేజ్ ఒక దేవస్థానము సీతారామ కళ్యాణం, సీతారామ లక్ష్మీ నరసింహస్వామి యొక్క టెంపుల్ నుండి ఒక వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరము ఇక్కడ జాతర నిర్వహిస్తారు ఈ యొక్క దేవస్థానం వాళ్ళు. సో ఈ యొక్క జాతర ఎప్పుడు అంటే జాతర యొక్క టైం టేబుల్ ఏంది, దేవుని యొక్క పూజా కార్యక్రమాలు ఏంది, సో ఇవన్నీ ఎప్పుడు జరుపుతారు, ఏ టైం జరుపుతారు, ఇవన్నీ కార్యక్రమాలు తెలుసుకోవడానికి ఇక్కడ మనకి అయ్యగారు, సో ఈ టెంపుల్ యొక్క అయ్యగారు మనకు అందుబాటులో ఉన్నారు. ఈ అయ్యగారిని అడిగి మనం ఒక దీని యొక్క ఆ టెంపుల్ జాతర యొక్క వివరాలు, టెంపుల్ ఆ టెంపుల్లో జరిగే పూజా వివరాలు మనం అడిగి తెలుసుకుందాం అయ్యగారిని. సో అయ్యగారు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, శ్రీ సీతారామ సహిత లక్ష్మీనారసింహస్వామి స్వయంభుగా వెలిసినటువంటి ఈ యొక్క నల్లగొండ గ్రామంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఆరో తారీఖు నుంచి గురువారం రేపు సాయంత్రం నాలుగు గంటలకు కూడా సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీ స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దేవాలయంకి స్వామివారు వేయించేస్తారు. అలాగే ఏడో తారీఖు ఎనిమిది తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క అధ్యయనోత్సవాలు కూడా జరుగుతాయి. అలాగే పదో తారీఖున సోమవారం రోజున స్వామివారికి ఆదివారం సాయంత్రం ఆదివారమా సోమవారం పదో తారీఖున సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి తిరుక్కళ్యాణ తిరుక్కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే సాయంత్రం కూడా అదే రోజు ఆ యొక్క ఈ హోమ కార్యక్రమాన్ని కూడా జరుగుతాయి. అలాగే పద్నాలుగు రోజున హోలీ పౌర్ణిమ రోజు శకటోత్సవం గుట్ట చుట్టూ కూడా దేవాలయ ఆ యొక్క బండ్లు తిరుగుతాయి. తర్వాత పదహారో తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు రథహోమము, రథబలి ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి రథంపై వేయించేస్తారు. అలాగే పదిహేడో తారీఖు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం పూర్తి చేసుకొని ఆలయానికి తిరిగి వచ్చేసి తదుపరి మహాపూర్ణాహుతి, నాగవల్లి, శ్రీపుష్పయాగము, ద్వాదశారాధన, సప్తవర్ణాలు ఏకాంత సేవతో ఉత్సవాలు సమాప్తి అవుతాయి. అలాగే అధిక సంఖ్యతో భక్తులు వేయించేస్తారు. స్వామివారిని దర్శించి అనేక విధంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు కూడా చేయించుకుంటారు. వారి యొక్క భక్తులన్నీ కూడా స్వామివారు ఆ యొక్క రావట్లేదు, ఒక నిమిషం పని చేయండి. స్వామివారికి భక్తులు అధిక సంఖ్యతో వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క స్వామివారికి అనుగ్రహిస్తుంటారు. జై శ్రీమన్నారాయణ.
సో ఈ యొక్క జాతర అనేది ఎన్ని సంవత్సరాల నుండి చేస్తారు అయ్యగారు?
గత కొన్ని సంవత్సరాల నుంచిగా మా యొక్క తాతల నుంచి కూడా వస్తుంది, పరంపరంగా వస్తుంది. యాభై సంవత్సరాల నుంచి ఎక్కువగానే ఉంటుంది. యాభై సంవత్సరాలు ఎక్కువ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క భక్తులు కూడా అధిక సంఖ్యతో వస్తున్నారు.
లక్షల్లో ఉంటారా అండి?
చాలా లక్షల్లోనే వస్తుంటారు జనాలు.
సుమారు చెప్పగలుగుతారా? సుమారు ఎంత, ఎన్ని? ఒక నా మూడు లక్షలు ఉన్నారు
ఒక లక్షల మంది జన లక్ష జనాలు అయితే వస్తారు.
పక్క దర్శనానికి.
పక్క పక్క పక్క.
సో ఇప్పుడు దేవాలయాన్ని చాలా డెవలప్మెంట్ చేసినట్టు కొంచెం కనబడుతుంది.
అవును,
అప్పటికి ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్, దేవాలయం చాలా డెవలప్ అయింది.
అప్పుడు ప్రాచీన దేవాలయంగా చిన్న దేవాలయంగా ఉండేది.
అవును.
ఇప్పుడే ఈ మధ్యనే ఒక ఐదు సంవత్సరాల నుంచి స్వామివారికి మళ్ళీ ఆ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకొని చుట్టూ ప్రహారీ గోడ, రాజగోపురం అన్నీ కూడా చేస్తున్నారు. అలాగే దేవాలయం కొండ చుట్టూ కూడా స్వామివారికి మీదికి వెళ్ళే మెట్లు మార్గంలో అన్నీ కూడా స్వామివారికి పునర్నిర్మాణం చేస్తున్నారు. తద్వారా కొన్ని కొన్ని దేవాలయం కూడా పునర్నిర్మాణం చేస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు పూజా కార్యక్రమాలు అనేవి అందరూ అంటే ఇప్పుడు ఇప్పుడు మీ కమిటీ సభ్యులు వీళ్ళందరూ వచ్చి
కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, తర్వాత భక్తులందరూ కూడా పాల్గొంటారు. స్వామి అందరికీ కూడా ఆ యొక్క కార్యక్రమంలో అందరినీ చేస్తారు.
గ్రామ పెద్దలు.
గ్రామ పెద్దలందరూ, గ్రామ ప్రజలు, తర్వాత ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క పూజాక్రమంలో పాల్గొంటారు.
సో ఇది యొక్క నల్లగొండ సీతారామ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం యొక్క జాతర వివరాలు అనేది అయ్యగారు మనకు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఇది వీళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ జాతర అనేది నిర్వహిస్తారు ఈ టెంపుల్, ఈ యొక్క టెంపుల్లో. సో పక్కపున్న ఈ యొక్క గుట్ట అనేది ఆనుకొని ఉంటుంది. సో ఈ గుట్టకి ఆనుకొని ఈ యొక్క టెంపుల్ అనేది ఉంటుంది. గుట్ట పైన కూడా ఈ యొక్క టెంపుల్ ఒక లక్ష్మీ సీతారామ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క టెంపుల్ ఉంటుంది. పైకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. సో ఈ యొక్క ఏంటంటే ఈ టెంపుల్ యొక్క పునః ఈ ఏంటంటే భక్తులకు చాలా నమ్మకం. ఇక్కడ ఏదైతే మనం కోరుకుంటామో సో సో అది పక్కా మనకు జరుగుతుందని అనుకుంటారు. సో ఇది టెంపుల్ యొక్క కొత్త కార్యక్రమం ఇంకా జరుగుతుంది. సో ఈ యొక్క కన్స్ట్రక్షన్ అనేది ఇంకా జరుగుతూనే ఉంది. ఇది కొత్త కొత్తగా టెంపుల్ యొక్క ఇది గుడి. సో ఇది ఒక వాల్. ఈ విధంగా ఈ ఈ టెంపుల్ ముందు భాగం, ఈ యొక్క టెంపుల్ యొక్క టెంపుల్ యొక్క ముందు భాగం గజస్తంభము. సో ఇది టెంపుల్ వివరాలు. చాలా లక్షల్లో ఇక్కడికి ప్రజలు వచ్చి ఇక్కడ జాతరలో పాల్గొంటారు. సో చాలామంది చాలామంది పాల్గొంటారు ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఏదైతే మనం మొక్కుకుంటామో ఆ యొక్క మొక్కు అనేది ఖచ్చితంగా వాళ్ళకి తీరుతుంది అనేది ఒక ప్రజల యొక్క నమ్మకము. సో అందుకనే ఈ యొక్క దేవస్థానం ఒక జాతర అనేది ఇంత వైభవంగా జరుగుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క జాతర జరపడానికి ఈ యొక్క టెంపుల్ యొక్క పునః నిర్మాణం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా అన్ని మంచి టెంపుల్ యొక్క నిర్మాణాన్ని సుందరంగా కనబడే విధంగా ఈ యొక్క టెంపుల్ని తీర్చిదిద్దుతున్నారు వీళ్ళు. సో చూడండి ఎంత ఈ మెయిన్ ఒక టెంపుల్ ఈ విధంగా ఉంటుంది ఇది. సో ఇలా ఈ విధంగా ఈ యొక్క మెయిన్ టెంపుల్ యొక్క ఈ విధంగా ఉంటుంది. ఇటు బ్యాక్ సైడ్ వస్తే ఈ యొక్క నిర్మాణం అనేది ఏ విధంగా సో జరుగుతుందంటే ఒక దేవస్థానంలో అంటే పురాతనమైన గుడులు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా వచ్చే విధంగా ఈ యొక్క టెంపుల్ నిర్మాణం అనేది చేయడం జరుగుతుంది. ఈ యొక్క టెంపుల్ వాల్, ఇదంతా వాల్. సో ఇది అటు విలేజ్, అటు వెళ్తే విలేజ్కి వెళ్తారు, ఆ పక్క నుండి లోపలికి ఆ దారి గుండా వెళ్తే విలేజ్కి వెళ్తారు. సో ఇది యొక్క టెంపుల్ యొక్క వాల్, ఇది కొత్తగా నిర్మాణం చేయడం జరిగింది ఈ యొక్క వాలు. సో ఇప్పుడు ఇది జాతరకి ముస్తాబు అవుతుంది ఈ యొక్క టెంపుల్. సో ఇది టెంపుల్ వాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో వాల్. ఇది కొత్తగా నిర్మాణం చేయడం జరిగింది దీన్ని. సో ఇది వాలు, ఇంతకు పూర్వం ఈ యొక్క వాల్ అనేది లేదు. సో ఇప్పుడు జాతర జరుగుతుంది కాబట్టి ఈ యొక్క వాల్ అనేది నిర్మాణం చేయడం జరుగుతుంది. సో ఇంకా ఇంకా కొన్ని కలర్స్ వేయడా వేయాలి. సో వేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ కలర్స్ కూడా వేస్తారు జాతర టైం వరకు. సో ఇది టెంపుల్ చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. ఇది ఒక గుడి చూడండి, ఇటు సైడ్ వెళ్తే గుట్ట, ఇటు సైడ్ ఇది పెద్ద ఇది ఒక గుట్ట. అది ఇది ఈ గుట్టకి ఆనుకునే ఈ యొక్క దేవస్థానం అనేది ఉండడం జరుగుతుంది అనమాట. పక్క పొన్న దేవస్థానం దీన్ని ఆనుకునే ఉంటుంది ఈ యొక్క ఇది దేవస్థానం. సో చాలా పురాతనమైన దేవస్థానం ఇది. సో చాలా పవిత్రంగా ఉంటుంది. చాలా ఏంటంటే భక్తులు చాలా నమ్ముతారు ఇక్కడ విలేజర్స్ కానీ చుట్టుపక్కల నుండి చుట్టుపక్కల విలేజర్స్ ఇక్కడికి వచ్చి చాలామంది దర్శించుకుంటారు జాతరలో. ఈ జాతరలో చాలామంది ఇక్కడ దుకాణాలు కూడా వెలుస్తాయి. ఇక్కడ చాలా చా ఇక్కడ టెండర్ ఈ యొక్క దేవస్థానం వాళ్ళు టెండర్ వేసి ఈ యొక్క దుకాణాలను కూడా పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క దేవ ఇది దేవస్థానం యొక్క మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. దేవస్థానం యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇది.
చూడండి, ఈ విధంగా ఈ యొక్క టెంపుల్ నిర్మాణం అనేది నిర్వహించడం జరుగుతుంది. సో వీళ్ళు ఇంకా ఇంకా నిర్మాణం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది ఇప్పుడు ఎప్పటివరకు కంప్లీట్ అవుతుందండి? ఇది
రాజగోపురం రాజగోపురం ఇది ఒక ఇంకా రెండు నెలలు పడవచ్చు.
ఎప్పటివరకు కంప్లీట్ అవుతుంది గోపురం? టూ మంత్స్ పడుతుందా?
టూ మంత్ పడుతుంది ఇంకా.
అంటే ఇప్పుడు జాతరకి ఇది మేబీ అందకపోవచ్చు,
జాతరకు జాతరకు అందదు ఇప్పుడు, అందదు అందదు జాతరకు అందదు.
అందదు. ఇప్పుడు ఇంకా నడుస్తూనే ఉంటుంది. అటు జాతర నడుస్తూ అంటే కూడా ఇప్పుడు ఇది ఇంకా నేను
ఏంది ఇది ఒక
జాతరకు అవుతుంది.
జాతరకు పని ఆఫ్ చేస్తారు.
ఆఫ్ చేస్తారు. ఒక ఇది ఒక దాత కట్టించిండు, సంపతరావు అనటనే, కృష్ణ సంపత్ కృష్ణ
సంపత్ రావు, ఓకే ఓకే. ఆయన ఇప్పుడు దీనికి దీన్ని డొనేట్ చేశాడా?
సార్ నమస్తే,
డొనేట్ చేసిండు.
Okay okay.
చూస్తున్నా, thank you.
సంపతరావు సంపత్ కృష్ణ అంటాడు, లండన్లో ఉంటాడు. సన్నపు గోవిందరావు కొడుకు
చూస్తున్నా, thank you thank you.
Sampath Krishna, Okay అండి.
Sampath Krishna.
సో ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క దీన్ని రాజగోపురం అంటారు, అంటే మెయిన్ ఎంట్రీ దారి అంటారు దీన్ని, ఎట్లా మెయిన్ ఎంట్రన్స్.
రాజగోపురం రాజా ఈ ఎంట్రీ దారి, ఎంట్రీ దారి
ఓకే ఓకే. ఇప్పుడు మనకి టెం వేములవాడల ఎలా ఉందో ఇది సేమ్ అదే విధంగా,
వేములవాడ లాగా ఇది అట్లనే, అదే Kondagattu Vemulawada,
Kondagattu Vemulawada.
Kondagattu Vemulawada ఏ విధంగా ఉందో అదే విధంగా.
అదే అదే సంపత్ కృష్ణ ప్రదాత.
సో ఇది కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ యొక్క టెంపుల్కి మెయిన్ సో మెయిన్ ఎంట్రన్స్ కోసం ఈ యొక్క నిర్మాణం అనేది చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ రాజగోపురాన్ని, ఇది మెయిన్ ఎంట్రన్స్. సో ఇది ఇంకా నిర్మాణం దశలోనే ఉంది. సో ఇది ఒక దాత దీన్ని ఒక డొనేట్ చేయడం జరుగుతుంది. అతని ఆధ్వర్యంలో తను సమ్ అమెరికాలో ఇక్కడ అమెరికాలో ఉంటాడు, అతను ఉంటాడంట. సో ఆయన డొనేట్ చేస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇది వ్రతం. ఇది ఒక ఈనంగా ఇట్లా వెళ్తే ఇది టెంపుల్ యొక్క ఇది ఒక చిన్న దేవస్థానం ఇక్కడ ఉంది మనం చూసేది. ఇది కూడా ఒక చిన్న దేవస్థానం ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈ కొబ్బరికాయలు కట్టి కట్టుకుంటే వాళ్ళ యొక్క మొక్కులు అనేటివి తీరుతాయి అన్నమాట. ఎవరైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళు కోరుకొని ఈ యొక్క మేబీ ఈ కొబ్బరికాయని ఇలా కడితే వాళ్ళ కోరికే తీరుతుందని నమ్మకం. సో దేవుడు వాళ్ళ కోరికను తీరుస్తారని నమ్మకంతో ఇక్కడ ఈ కొబ్బరికాయలు ఇవన్నీ మేబీ కడతారు కడతారు ఇక్కడ. సో ఇది ఇది కూడా ఒక వ్ర వ్రతం, దేవుని యొక్క వ్రతం ఇది. సో ఇది ఒక టెంపుల్. సో ఇంకా పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సో ఇది లక్ష్మీ నరసింహస్వామి దేవ చూడండి, ఈ బోర్డుని కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇది సో ఈ విధంగా ఇట్లా వెళ్తే పైకి, అంటే దేవస్థానము అక్కడ పైన ఇంకో టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పైకి ఈ దారి గుండానే వెళ్తారన్నమాట. సో ఇది ఒక పైకి వెళ్ళే దారి. ఈ విధంగా వెళ్తే మనం పైకి వెళ్ళొచ్చు. సో పైన ఒక దేవుని లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర నర ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనేది పైన ఉంటుంది. సో ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఈ యొక్క దారి అనేది ఇది. సో చూడండి, అంతా అడవిలాగా ఉంటుంది, పైన దేవుడు ఉంటాడు. సో ఇది దేవస్థానం. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏంటంటే అది వ్రత అది వ్రతమా రథం కొత్త కొత్తగా తయారు చేశారు ఇది. ఇప్పుడు అంత ఎప్పుడు ఏ ఎప్పుడు డొనేట్ చేసారు ఇది?
తయారైంది అంతకుముందే. డొనేట్ త్రీ ఇయర్స్ అయింది.
త్రీ ఇయర్స్ అయిందా? ఇది ఎవరు డొనేట్ చేశారో నేమ్ ఏమైనా ఐడియా ఉందా మీకు?
దొరలే కట్టించారు.
అవునా? సో ఇది ఒక దాత దీన్ని డొనేట్ చేశారు దేవునికి. సో ఇది మంచిగా ఇప్పుడే ముస్తాబ్ అయింది. దేవుణ్ణి తీసుకో ఇంకా ఇంకా కంప్లీట్ కాలేదు, ఇన్కంప్లీట్లోనే ఉంది. సో ఇది వ్రతం అంటారు దీన్ని. దీనిపైన దేవుణ్ణి యొక్క ఉత్సవాలు ఇదే వ్రతం పైన నడుపుతారు అన్నమాట. దీన్ని దీనిపైన దేవుడు ఊరేగిస్తారు. సో దీన్ని జాతరలో ఉపయోగించి ఈ వ్రతం ద్వారానే దేవుణ్ణి ఊ ఊరేగించడం జరుగుతుందన్నమాట. సో ఇది దేవస్థానం మెయిన్ ఎంట్రన్స్. సో ఈ విధంగా వెళ్తారు. సో ఇది కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఇదంతా కూడా పూర్తిగా నిర్మాణం అనేది ఫ్లోరు కన్స్ట్రక్షన్ ఇదంతా అయిన తర్వాత చాలా బాగుంటుంది ఈ యొక్క టెంపుల్. సో ఇప్పుడు నిర్మాణ దశలో ఉంది కాబట్టి కొంచెం ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది.